షర్మిలని అర్థం చేసుకోవడానికి ఆ ఫ్యామిలీ చాలా ప్రయత్నాలు చేసిందట. ఈ మ్యారేజ్ ఇష్యూస్ కొన్ని విజయమ్మ గారు ఇక్కడ పోస్ట్ చేశారు. అంటే ఇవన్నీ చదివిన తర్వాత ఆ పార్టీని అభిమానించే వాళ్ళు కావచ్చు, వైఎస్ఆర్ మీలాంటి ఫ్యాన్స్ అవ్వచ్చు, అప్పట్లో అంటే చిన్నప్పటి నుంచి కూడా షర్మిల గారి మనస్తత్వం ఇదేనా, గారాబమే ఇన్ని చిక్కులు ఫ్యామిలీకి తెచ్చిపెట్టిందా అనేవి ఇందులో ప్రస్తావించారని అంటున్నారు.
నేను చెప్పిన నాలో నాతో పుస్తకంలో షర్మిలమ్మ విజయమ్మ గారు రాసిందే నేను సాక్షి ఛానల్ డిబేట్లో నేను చెప్పిన. రాజశేఖర రెడ్డి గారు కంటతడి పెట్టిండమ్మా ఈమె గురించి, కంటతడి పెట్టిండు. కొన్ని సంవత్సరాలు మాటలు బంద్ చేయాలి, మాటలు బంద్ చేసింది, అమెరికా వెళ్ళిపోయింది.
పెళ్లి విషయం పెళ్లి విషయం పెళ్లి విషయంలో ఓకే.
అందులో రాసింది కదా. అంతే, ఇప్పుడు కూడా అంతే. ఏం చేస్తారు చెప్పండి వాళ్ళు? రాజశేఖర రెడ్డి గారిని కంటతడి పెట్టి పెట్టినటువంటి మహాతల్లి ఇలా జగన్మోహన్ రెడ్డి గారు విజయమో లెక్కన ఈమెకు
బట్ ఇప్పటికీ వైఎస్ఆర్ బ్లడ్ నాది, నేను వైఎస్ఆర్ కూతుర్ని అని చెప్పి పదే పదే
అవసరం లేదమ్మా. ఎందుకా ప్రచారం? నువ్వు తెలంగాణలో వచ్చి తెలంగాణ కోడలని ఎట్లా ప్రచారం చేసుకున్నావు? ఇప్పుడు ఆడ నేను బిడ్డను, నేను మెట్టినింటికి వచ్చినా, పుట్టింటికి వచ్చినా, నా పుట్టినిల్లు పోలవరం వచ్చిందాక మిమ్మల్ని వదిలిపెట్టా, ప్రత్యేక హోదా వచ్చిందాక నేను వదిలిపెట్టా. ఏడ వదిలిపెడతావు, ఏడ పట్టుకుంటావు? నీ పార్టీ ఆడున్నది, నీ ఇండియా పార్టీ ఆడుంది, ఉన్న నితీష్ కుమార్ వాయ్, మమతా బెనర్జీ వాయ్, అఖిలేష్ యాదవ్ వాయ్, ఇంకోడు వాడు చిక్కిండు ఒకడు. ఆ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా మళ్ళీ వస్తుందా? ఆ పార్టీని పట్టుకొని నువ్వు మాట్లాడే మాటలు చూస్తే నువ్వు తెలంగాణలో కూడా మొదటి సంతకం పెట్టినట్టు అన్నట్టే ఉంటుంది.
ఓకే.
ఈ గారడి వల్ల నాకు ఒక బాధ ఏడైద్దమ్మా. ఈమెను చూసిన తర్వాత పాపం కేఏ పాల్ ఎంత బాధపడుతుండో అని. అంటే కేఏ పాల్ గారు చాలా మంచి ఈమెలాగానే, ఈమె జర సీరియస్ సీరియస్ కామెడీ కమెడియన్, ఆయన చాలా జాలీగా ఉండే కమెడియన్. ఆయన మించిపోతుంది పాపం. పాలు ఎక్కడ కనబడతలేడు ఇప్పుడు, ఆయన మించిపోతుంది.
అవును.
గ్రామ పంచాయతీ సర్పంచ్ లేడురా నాయన అని మేమంటే మనం ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు పడతామనే మాట మాట్లాడితే ఎట్లిది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంచుమించు యాభై అరవై సంవత్సరాలు ఒక దగ్గర ఉన్న తర్వాత ఈ రాష్ట్రం నాది, హైదరాబాద్ నాది, ఈ ఇరవై మూడు జిల్లాలు మావి అని బతికినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సోనియా గాంధీ కోటేస్తారా? షర్మిలమ్మ కాదు, సచ్చిన ఇందిరాగాంధీ వచ్చినా ఓట్లేరాడు. చెప్పుతోడు కొడతారు కాంగ్రెస్ వాళ్ళని. ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు ఆంధ్రప్రదేశ్లో? హైదరాబాద్ను విడగొట్టినందుక ఎట్లా ఈమె అడుగుతారు చెప్పాడు?
సో
కాంగ్రెస్కు సిగ్గు శరం ఉండాలట. ఈ పిల్లని తీసుకుపోయి రోడ్ల పొడి దిప్పనీకి. తెలంగాణను విడగొట్టి ఆంధ్రప్రదేశ్కు మొత్తం తలకాయ లేకుండా చేసి వాళ్ళు ఇప్పుడు పది సంవత్సరాలైనా వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ముఖ్యమంత్రి వచ్చినందుకు ఆ హాస్పిటల్ ఏర్పడ్డాయి అవన్నీ అయినాయి. కానీ రెండు వేల టెస్టులు చేయలేకపోయారు మొదట. చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత కరోనా వస్తే ఒక రెండు వేల టెస్టులు చేయని దానికి కాడికి వెళ్ళి ఇలా రెండు కోట్ల టెస్టులు అంటే చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. గా పరిస్థితి ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలా షర్మిలమ్మ పోగానే అమ్మా నువ్వు రా ఓట్లేస్తామంటారు. అరే గింత ఇంగిత జ్ఞానం లేదా ఆమెకు?
ఇంటర్నల్గా వాళ్ళ ఫ్యామిలీస్కి సంబంధించి అసలు గొడవ షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసిన టైంలోనే బ్రదర్ అనిల్ కాంగ్రెస్ హైకమాండ్తో అంటే సోనియా రాహుల్ గాంధీ గారితో మాట్లాడి జగన్ని బయటికి రాకుండా చేయటం ఒక విషయం అయితే, బయటికి రాకపోతే తన భార్య షర్మిల ఆల్రెడీ పాదయాత్ర చేస్తూ ప్రజల్లో ఎమర్జ్ అయింది కాబట్టి ఆమెనే ముఖ్యమంత్రిగా చూసుకోవాలి, ఆమెనే ఉండాలనే ఆశతో సోనియా గాంధీతో టచ్లోకి వెళ్ళాడు అనేది ఇంకొక అంశం.
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే అది నిజమే అనిపిస్తుంది.
సోనియా గాంధీతో అప్పట్లోనే బ్రదర్ అనిల్ చేతులు కలిపి ఈ స్థాయి ఆలోచన చేసి ఉంటారా?
అంటే ఇప్పుడు ఇది నేను నేను చెప్తున్నా కదనమ్మా, అల్లుడు కొడుకు కాడెప్పుడు కూడా, అల్లుడు కొడుకు ఎప్పుడు కాడు అవుతాడా?
కాదు.
అదే మరి దీని ఎంబడి నేను చెప్తున్నా కదమ్మా, ఈ విచిత్ర విచిత్రమైనటువంటి నాటకాలు ఎందుకు చేస్తున్నారు అనే దానికి ఒక బాగా ఆలోచన చేసేటోడు ఉంటే ఇవన్నీ ఉండొచ్చు. ఏడనో ఎక్కడనో ఒక విషబీజం పడ్డదమ్మా, ఆ విషబీజాన్ని కొనదాకా గుంజుకొచ్చే ప్రయత్నం చేస్తారు, ఇప్పటికి ప్రయత్నం చేస్తారు. ఇంకా అయిపోయింది, తెలంగాణలో వదిలిపెట్టిరు, ఏడేళ్ళు ఏడేళ్ళు అన్నారు, ఏడేళ్ళ తర్వాత మూడేళ్ళు అన్నారు, మూడేళ్లతో తెలంగాణ వదిలిపెట్టిరు, ఇప్పుడు ఆంధ్రకు పోయింది.
అదే అలా బ్రదర్ అనిల్ ఈ షర్మిల గారిని సీఎం చేయాలనుకోవడం, సోనియా గాంధీతో చేతులు కలిపి జగన్ని జైలు నుంచి రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేయడమే ఈ గ్యాప్కి కారణం అనేది ఒక వార్త అయితే, అందుకే ఆమెకి రాజ్యసభ కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోవడం అనేది ఇంకొక.
నేను ఇప్పుడు ఆ గ్యాప్ నేనమ్మా ఏ ఏ ఏ గ్యాప్ కారణమా లేదా అని నేను పెద్దగా చెప్పదలుచుకోలే. కానీ రాజశేఖర్ అన్న చెల్లెమ్మ విమలక్కు ఉంది, ఆమెనైతే క్లియర్గా చెప్పింది, యూట్యూబ్ ఛానల్కి అదే చెప్పింది, శాటిలైట్ ఛానల్ కూడా అదే చెప్పింది. అన్న చనిపోయిన తర్వాత మా కుటుంబ సభ్యులమందరం కూర్చున్నాం. మేము కూర్చున్నాక జగన్ బాబు రాజకీయాల్లో కూడా పూర్తి స్థాయిలో ఉండాలి, షర్మి పాప పూర్తి బిజినెస్ చూసుకోవాలి, రెండు ఈక్వల్గా పోవాలి, వాళ్ళు మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలి, ఎన్నో చాలా ఇబ్బందులు పెడతారు మనకు, ఇవన్నిటి తట్టుకొని ముందుకోవాలని వాళ్ళు మాట్లాడుకున్నారట. దీనికి కూడా మళ్ళీ విమలమ్మ ఇది మనం ఆమె అది కావాలి, ఆమె గవై కావాలి, లేకపోతే విజయమ్మ గవై అని కావాలంటే ఎవరేమేం చెప్పలేము, ఛానల్ కొడితే తెలిసిపోతుంది. అందుకు అక్కడ వరకు ఏం లేదు.
నిర్ణయం చేసుకోరు. ఇబ్బందులు స్టార్ట్ అయినాయి, దాడిలు స్టార్ట్ అయినాయి, కుమ్ముక్కులు స్టార్ట్ అయినాయి, కేసులు స్టార్ట్ అయినాయి, ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు స్టార్ట్ అయినాయి, సిబిఐ ఎంక్వైరీలు స్టార్ట్ అయినాయి. ఇవన్నీ అయినప్పుడు కూడా కలిసికట్టుగానే ఉన్నాం కదా మనం. రెండు వేల పద్నాలుగులో అవినాష్కు ఎంపీ సీట్ ఇస్తే గెలిపించినాం కదా మనం. నీ పా నీ పాత్ర కూడా ఉంది కదా అందులో. రెండు వేల పంతొమ్మిదిలో సరే నువ్వు పాదయాత్ర చేసినప్పుడు ముఖ్యమంత్రి కాకుండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచిన తర్వాత నలభై యాభై ఒక్క శాతం ఓట్లు, నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు, ఎనభై ఆరు శాతం సీట్లు గెలిచిన దాంట్లో నీది కూడా ఎంతో కొంత భాగస్వామ్యం ఉంది కదా. అప్పుడు కూడా అవినాష్ రెడ్డి గారే కదా ఎంపీ. ఇంకెక్కడ మన సంబంధాలు పెట్టినా చెప్పండి. నువ్వు రెండు వేల పద్నాలుగులో ఏమన్నావో, నువ్వు అనిల్ కుమార్ పోయి సోనియా గాంధీని ఏమన్నదో, ఏం కలిసిండ్రో, అవన్నీ అయిన తర్వాత కూడా నువ్వు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా సెటరైట్ ఉన్నావు కదా. ఎప్పుడు స్టార్ట్ అయింది నీ పంచాయతీ? ఎందుకు స్టార్ట్ అయింది పంచాయతీ? మన చుట్టూ తిరిగే వరకు ఏమవుతుంది? ఏదో ఇల్లీగల్ ఫైల్స్ మూవ్మెంట్ చేయాలి, అదే చెయ్యి అన్నాడు.
క్లీన్ పాలిటిక్స్ కోరుకున్నారు Jaganmohan Reddy.
Hundred and one percent
అందులో సొంత మనుషులు కూడా లాభం.
ఎవడు లేడు. కానిస్టేబుల్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, ఎవడన్నా కానీ అంటే జీవితాన్ని చదివిండమ్మా.
షర్మిల గారి కుమారుడి ఎంగేజ్మెంట్లో జగన్ గారికి అవమానం చేశారు, ఆయన సరిగా ఎదుర్కోవాలి అంటే మేము ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేదు, మర్యాద చేయలేదు అని ఆయన ఫ్యాన్స్ చాలా ట్రోల్ చేశారు, లేదంటే కమెంట్స్ పెట్టారు, బాధను వెలిపుచ్చారు. ఇదేనా మేనమామకి ఇవ్వాల్సిన గౌరవం, రెస్పెక్ట్ అని చెప్పి. ఇప్పుడు పదిహేడో తారీఖు పెళ్ళి, సో జగన్ గారు వస్తారంటారా చెల్లి? ఈ సిచ్యువేషన్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఆయన నేచర్ ఏంది మీకు కూడా తెలుసు, సో వచ్చే అవకాశం ఉందంటారా?
ఒకటమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ మనుషులు. మనసా వాచా కర్మణ నియ్యత్తుడు బతికేటోళ్ళు. నా కొడుకు పెళ్లి పత్రిక నీకోయినా నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, రాఘవన్న ఏమనుకోవద్దే, నేను అదే రోజు పెళ్లి రోజే హర్ష వర్షకు బెంగళూరులో స్కూల్ ఫంక్షన్ ఉంది, నాకు చాలా ముఖ్యం, దానికంటే ముందుంటుంది చూడు రాఘవన్న, అది పెళ్లి కొడుకు ఏదో చేస్తారు చూడు, దానికి నేను వస్తా సరే అని చెప్పాను. వైవి సుబ్బారెడ్డి గారి ఇంట్లో నా పెద్ద కొడుకుని పెళ్లి కొడుకు చేస్తే విజయమ్మ గారు జగన్ గారు వచ్చి ఒక నాలుగు గంటల నుండి లంచ్ చేసిపోయాడు.
ఆయన మానవత మానవతావాది. ఆయన రాజశేఖర్ రెడ్డి గారు నాదో గృహప్రవేశం ఉండే పది రోజుల ముందు చెప్పిన విజయమ్మ గారికి, రాజశేఖర్ అన్నకు, షర్మిలమ్మకు, జగన్ గారికి, డాక్టర్ కేవీపీ రామచంద్రరావు గారికి, ఆయన భార్యకు బట్టల కాడికెళ్ళి తీసుకొచ్చినది. ఆ రోజు రాజశేఖర్ అన్నకు వారెంట్ ఇష్యూ అయింది, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయింది ఒక రాజకీయ కేసులో కడపలో. రాఘవా నేను పోతున్నా, నువ్వు ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేసుకోకు, ఒక వన్ వీక్ లోపల నీ ఇంటికి వస్తా అన్నాడు. వచ్చి ఒక ఎనిమిది గంటలు నడు మా ఇంట్లో జగన్ గారితో సహా. వాళ్ళు గటువంటి వాళ్ళు. గౌరవం ఎక్కడుంటుందో, ప్రేమలు ఎక్కడుంటాయో, ఆప్యాయతలు ఎక్కడుంటాయో అక్కడికి వస్తారు వాళ్ళు. ఈడ రక్త సంబంధం, తండ్రి లేకున్నా మేనమామ ఉండాలంటాడు. పిల్లల మనసును చెదరగొట్టేటోడు కాదు. మొన్న అవకాశం ఉంది వచ్చేటు, గౌరవించిర్రా గౌరవీయలేదా, టీవీలు చూసినాయి, ఛానళ్ళు చూసినాయి, యావత్తు ప్రపంచం చూసింది. నువ్వేంది, నీ అటిట్యూడ్ ఏంది, నీ బిహేవియర్ ఏంది, నీ పద్ధతి ఏంది, చిన్నతనమా పెద్దతనమా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. భారతదేశ చరిత్రనే తండ్రి చనిపోతే కొడుకు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయినటువంటి దాఖలాలు ప్రపంచంలో ఎక్కడ లేవు. అటువంటి నాయకుడు ఆయన. మీరు గౌరవించినా, నువ్వు గౌరవించినా, ఎవరు గౌరవించినా పెద్ద ఫరక్ పడదు, గౌరవించకున్నా పెద్ద ఫరక్ పడదు ఆయన. కనుక రేపు పొద్దున పెళ్ళికి కూడా అవకాశం ఉంటే వస్తాడు, అవకాశం లేకపోతే పెళ్ళి అయిన తర్వాత ఆశీర్వదిస్తాడు. మేనమామ మనము ఒక భార్యను
అంత అవమానాల మధ్య రావాల్సిన అవసరం ఏంటి అని ఆయనకు సంబంధించిన వ్యక్తులు ప్రశ్నిస్తే
అది అవి అది కుటుంబానికి సంబంధించింది. ఇప్పుడు ఒకటి ఎట్లుంటుందమ్మా, మనం ఒక భార్యను చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక అమ్మాయిని మన ఇష్టం వచ్చిన అమ్మాయిని చూస్తాం, పది సంబంధాలు చూస్తాం, పదిహేను సంబంధాలు చూస్తాం, అందులో ఎవరినో ఒకరిని ఏరికోరి చేసుకుంటాం. ఒక ఇద్దరు ముగ్గురు స్నేహితులను చేసుకోవాలంటే మనస్తత్వం చూస్తాం, బాగాలేకపోతే ఇంకో స్నేహితుని చేసుకుంటాం. కానీ ఒక తల్లి కడుపుల పుట్టడం అనేది నువ్వు నేను నిర్ణయం చేసేది కాదు, అది భగవంతుడు నిర్ణయం చేస్తాడు. అటువంటి ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళము అని ఆలోచన చేస్తాడు ఆయన. ఈమె ఆలోచన చేయాలి, చేయకపోతే ఆమె కర్మ.